లైట్ వెయిట్ బంగారు, డైమండ్ ఆభరణాలు, వందల రకాల డిజైన్స్. డిజైన్స్ ఏవైనా ధర మాత్రం ఒక్కటే.
మెగాస్టార్ Chiranjeevi game changer సినిమాపై ఆసక్తికర ట్వీట్ చేశారు. సంక్రాంతి కానుకగా రిలీజ్ అయిన ఈ సినిమాపై ప్రశంసలు కురిపించారు చిరంజీవి. సినిమాని కావాలని కొంతమంది సోషల్ మీడియాలో పని కట్టుకుని సినిమా చూడకుండానే నెగిటివ్గా ట్రోల్ చేస్తున్న వేళ చిరంజీవి చేసిన ట్వీట్ వాటన్నిటికీ చెక్ పెట్టింది. చిరు ఈ సినిమాకి ఇచ్చిన రివ్యూకి ఫ్యాన్స్ లో మరింత జోష్ కనిపిస్తోంది. ఇక గేమ్ చేంజర్ మూవీకి వస్తున్న రెస్పాన్స్ కు చిత్ర యూనిట్ సంతోషం వ్యక్తం చేస్తోంది. అయితే ఈ సినిమాకు వస్తున్న ఆదరణపై మెగాస్టార్ చిరంజీవి కూడా స్పందించారు. అప్పన్న రామ్ నందన్ గా రామ్ చరణ్ చాలా బాగా నటించాడని ప్రశంసలు అందుకుంటున్నందుకు సంతోషిస్తున్నాను. ఈ సినిమాలో నటించిన sj surya, అంజలి, కియారా అద్వానీలకు అభినందనలు తెలుపుతున్నాను. ముఖ్యంగా దర్శకుడు శంకర్, నిర్మాత దిల్ రాజు ఒక మంచి పొలిటికల్ డ్రామాకు ఎలాంటి నటులను తీసుకోవాలో అలాంటి వారిని తీసుకుని గేమ్ చేంజర్ ను అందించారు. మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు అంటూ చిరు తన ట్వీట్లో రాసుకొచ్చారు. ప్రస్తుతం ఈ పోస్ట్ నెట్టింట వైరల్ అవుతోంది. గేమ్ చేంజర్ బాక్స్ ఆఫీస్ వద్ద రికార్డ్ బ్రేక్ చేస్తోంది. మూవీ మంచి టాక్ తో దూసుకుపోతూ ఉండడంతో ప్రముఖులు సోషల్ మీడియా వేదికగా వరుస పోస్టులు పెడుతున్నారు. ఇప్పటికే సాయిధరమ్ తేజ్, ప్రిన్స్, వరుణ్ తేజ్, రామ్ చరణ్ సతీమణి ఉపాసనలు పలువురు ఇన్స్టా వేదికన పోస్టులు పెట్టారు. రామ్ చరణ్ సతీమణి ఉపాసన స్పందిస్తూ, నా ప్రియమైన భర్త రామ్ చరణ్ కు అభినందనలు, నిజంగా మీరు అన్ని విధాలుగా గేమ్ చేంజర్, లవ్ you అని ఉపాసన ట్వీట్ విమర్శకుల అభిప్రాయాలతో ఉన్న పోస్టర్ని షేర్ చేశారు. ప్రస్తుతం చిరు ఉపాసనల పోస్ట్ వైరల్ అవుతున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.